పిసిసి మాజీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ కు రాష్ట్ర ప్రజలు ఆదివారం కన్నీటి వీడ్కోలు పలికారు. జనసంద్రమైన నిజామాబాద్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా పలువురు తరలివచ్చారు. మరణించాక తనపై కాంగ్రెస్ జెండా కప్పాలనేది డిఎస్ కోరిక అని, అందుకే మేము అలా చేశామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. తాను మరణించిన క్షణం తనపై కాంగ్రెస్ పార్టీ జెండా ఉండాలనేది ధర్మపురి శ్రీనివాస్ కోరిక. అందుకే ఆయన మరణ వార్త విన్న వెంటనే మా ముఖ్య నాయకులను పంపి ఆ కోరిక తీర్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ లో ఆదివారం డిఎస్ పార్థివ దేహానికి ఆయన నివాళులర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. కాంగ్రెస్ పార్టీకి డి శ్రీనివాస్ ఎంతో సేవ చేశారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆయన కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. నిజామాబాద్ లో డిఎస్ భౌతిక కాయానికి రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం ప్రకటించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన పార్టీకి డిఎస్ చేసిన సేవలను స్మరించుకున్నారు. డిఎస్ స్మృతి కాంగ్రెస్ కు పార్టీకి తీరని లోటని రేవంత్ రెడ్డి అన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చేందుకు పిసిసి అధ్యక్షుడిగా ఆయన ఎంతో కృషి చేశారని కొనియాడారు. విద్యార్థి నాయకుడి స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగారని, కొంతకాలం పార్టీకి దూరమైన పార్లమెంట్లో డిఎస్ ను సోనియా గాంధీ ఆప్యాయంగా పలకరించేవారని రేవంత్ తెలిపారు. తనకు పదవులపై ఎప్పుడు ఆశ లేదని డిఎస్ చెప్పేవారని, చనిపోయినప్పుడు కాంగ్రెస్ జెండా కప్పాలనేది ఆయన కోరిక అని రేవంత్ చెప్పారు. అందుకే ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబులు ఇంటికి వెళ్లి పార్థివ దేహం మీద కాంగ్రెస్ జెండా కప్పి ఆయన చివరి కోరిక నెరవేర్చేలా చేశామని వెల్లడించారు. కుటుంబ సభ్యులతో చర్చించి డిఎస్ జ్ఞాపకార్థం ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. డిఎస్ కారణంగా అనేక మంది నాయకులు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారని తెలిపారు. ఆయన వల్లే నిజామాబాద్ నుంచి బలహీన వర్గాల వారికి అవకాశం వచ్చిందన్నారు. సోనియా, రాహుల్ గాంధీలు నివాళులు అర్పించాలని ప్రత్యేకంగా చెప్పారని రేవంత్ వెల్లడించారు. పార్టీలో లేకపోయినా డిఎస్ మనవడు అని సోనియా గాంధీ అన్నారని రేవంత్ తెలిపారు. ఏవైనా పదవి ఆశిస్తున్నారా అని అడిగితే తనకు పదవుల మీద వ్యామోహం లేదని డిఎస్ చెప్పారని గుర్తు చేసుకున్నారు. డిఎస్ స్మృతి కాంగ్రెస్ కు తీరని లోటని అన్నారు.